So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించిన అంటే మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అంటే పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ముందుగా మనకి ఇక్కడ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన నోటిఫికేషన్ చూసుకోవచ్చు. మనకి eleven two thousand twenty four date చూసుకుంటే మనకి సో సిక్స్ మార్చ్కి సంబంధించిన అంటే మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి direct recruitment to the post of forest range officer అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి రేంజ్ ఆఫీసర్కి సంబంధించి అంటే పోస్టులు అయితే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగినాయి. సో దీనికి సంబంధించిన అంటే పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఛానల్ని కొత్తగా చూసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు, applications are invite through online for recruitment to be the post of forest range officer అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఏపీ ఫారెస్ట్ సర్వీసెస్కి సంబంధించి అంటే మనకి టోటల్గా వచ్చేసి థర్టీ సెవెన్ వేకెన్సీస్ కానీ ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగినాయి. సో దీనికి సంబంధించి అంటే మనకి పే స్కేల్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి forty eight thousand four hundred forty rupees నుంచి అయితే మనకి లక్ష ముప్పై ఏడు వేల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మనకి ఏజ్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు, ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. మనకి P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే సో మనకి ఫిఫ్టీన్ నుంచి అయితే మనకి సో వచ్చే నెల నుంచి అయితే ఫోర్త్ నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. సో అదేవిధంగా ఒక మంత్ వన్ మంత్ అయితే అప్లికేషన్స్ కానీ ఛాన్స్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు మనకి. So one time profile registration అనేసి చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. So applicant advise to retain their mobile number and mail I D అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఎస్ఎంఎస్ రూపం జనరేట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి టోటల్గా గాను థర్టీ సెవెన్ వేకెన్సీ కానీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి గాను ఏపీ ఫారెస్ట్ సర్వీస్ కానీ ఇక్కడైతే జోన్ వైజ్గా అయితే చూసుకో జోన్ వన్లో చూసుకుంటే మనకి ఎయిట్ అయితే ఉన్నాయి. సో జోన్ టూలో చూసుకుంటే లెవెన్ అయితే ఉన్నాయి. సో జోన్ త్రీలో చూసుకుంటే టెన్ అయితే ఉన్నాయి. జోన్ ఫోర్కి సంబంధించి అంటే ఎయిట్ అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి థర్టీ సెవెన్ వేకెన్సీ కానీ ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మస్ట్ పాసెస్ బ్యాచిలర్ డిగ్రీ అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో బ్యాచిలర్ డిగ్రీ అయితే పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. సో ఈ సబ్జెక్ట్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ మనకి agriculture, botany, chemistry, so computer applications or computer science అనేసి. సో ఈ విధంగా అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఈ సబ్జెక్ట్లో అయితే ఉండాల్సి ఉంటుంది. సో మనకి నెక్స్ట్ ఇక్కడ మనకి సో ఫిజికల్ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి.
సో ఫిజికల్ రిక్రూట్మెంట్కి సంబంధించి సో ఫర్ మెన్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So one sixty three centimeters in height అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ ఉండి సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే ఫైవ్ సెంటీమీటర్ చెస్ట్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇదై ఇదొకటి అయితే గమనించాల్సి ఉంటుంది. సో అదేవిధంగా so twenty five kilometers in four అవర్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఉమెన్కి చూసుకుంటే మనకి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అయితే హైట్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సెవెంటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండి సో ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా అయితే సో మనకి ఇక్కడ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఇన్ ఫోర్ అవర్స్లో అయితే కం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఏజ్కి సంబంధించి అంటే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అంటే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మనకి రెగ్యులర్ ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి సో వాళ్ళ కూడా మినహాయింపు అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా సో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ గాను సో మనకి థర్టీన్ డిస్ట్రిక్ట్స్ అయితే కండక్ట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడైతే ఆ డిస్ట్రిక్ట్స్ అయితే చూసుకోవచ్చు మనకి. సో ఫస్ట్ వచ్చేసి మనకి శ్రీకాకుళం, సెకండ్ వచ్చేసి విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, అదేవిధంగా గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలుకు సంబంధించినటువంటి మనకి థర్టీన్ డిస్ట్రిక్ట్స్లో అయితే మనకి ఎగ్జామ్ సెంటర్స్ అయితే కండక్ట్ అయితే చేయడం జరిగింది. సో ఇదొకటి అయితే గమనించగలరు. సో ఏ జోన్కి ఎన్ని పోస్టులు అనేసి అయితే ఇక్కడ కేటగిరీ వైజ్గా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి. సో మనకి సో అన్ని కేటగిరీ వారుగా అయితే ఇక్కడైతే పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు మనకి. సో టోటల్గా వచ్చేసి మనకి థర్టీ సెవెన్ వేకెన్సీ కానీ ఉద్యోగాలు అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. ఇదైతే గమనించగలరు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి సిలబస్ కానీ ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో పార్ట్ ఏ అదేవిధంగా పార్ట్ బికి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో పార్ట్ ఏకి సంబంధించి అంటే జనరల్ స్టడీస్, అదేవిధంగా మెంటల్ అబిలిటీ అండ్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఉంది. ఎస్ఎస్సి స్టాండర్డ్స్కి సంబంధించి అంటే మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటుంది. So seventy five time duration అయితే ఉంటుంది. సో సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటాయి. సో పార్ట్ బికి సంబంధించి అంటే జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి అంటే వన్, అలా అదేవిధంగా టూకి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో అదేవిధంగా టైం డ్యూరేషన్ చూసుకుంటే సెవెంటీ ఫైవ్ మినిట్స్ అయితే ఉంటుంది. సో టోటల్గా వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ అయితే టోటల్గా వచ్చేసి కండక్ట్ అయితే చేయనున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి అప్లికేషన్ ఫీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి సో అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు చూసుకుంటే మనకి వన్ ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే గమనించగలరు. సో మనకి applicant must pay two fifty rupees. అదేవిధంగా సో అప్లికే application processing fee and one twenty rupees అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి ప్రొసీజర్ సెలెక్షన్ చూసుకుంటే ఇక్కడ సో ప్రొసెసర్ సెలెక్షన్ గాను, సో మనకైతే సో స్క్రీనింగ్ టెస్ట్, అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్స్ గాను, సో అదేవిధంగా ఈవెంట్స్ గాను, సో ఇక్కడైతే మీకు ఈ విధంగా అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. సో ఎంపిక చేసిన తర్వాత సో మీకైతే ఈ ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో టోటల్ ఇది ఫ్రెండ్స్. సో ఆంధ్రప్రదేశ్ గాను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గాను పూర్తి సమాచారం అయితే ఇచ్చాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా thank you thank you for watching.